అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో నేరాలు నియంత్రించేందుకు డ్రోన్ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ ప్రక్రియ కొనసాగుతుందని సీఐ గోవిందరావు తెలిపారు. సమస్యాత్మక ప్రదేశాల్లో పోలీసుల గస్తీతో పాటు డ్రోన్ కెమెరా సాయంతో కూడా విజువల్ పోలింగ్ ప్రక్రియ జరుగుతుందన్నారు. డ్రోన్ కెమెరాలతో గంజాయి అక్రమ రవాణా, ఈవ్ టీజింగ్, జూదం వంటి వాటిని సులువుగా అరికట్టవచ్చన్నారు. చిత్రీకరించిన దృశ్యాల్ని పరిశీలించి నేరం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అంటే ఏదైతే ఇంపార్టెంట్ ప్లేస్లు ఉంటాయో ఆ ప్లేస్లు కూడా కొన్ని సమస్యాత్మక ప్రదేశాలను గుర్తించాము. అందులో భాగంగానే మన కొత్త వీధి కానీ, శివపురం ఏరియా కానీ, బలిఘట్టం కానీ, పెదబొడ్డేపల్లి ఏరియా కానీ, లేకపోతే ఇటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ రద్దీగా ఉన్న ప్రదేశాలు కానీ ఇవన్నీ కూడా గుర్తించి, ఇవి కాకుండా మరికొన్ని ప్రదేశాల్లో కూడా అంటే ఎవరికీ తెలియకుండా ఈ డ్రోన్ సహాయంతో కూడా మనం విజిబుల్గా మేము చేసి దానికి వీడియోలో తీసుకోవడం కానీ ఫోటోలు తీసుకోవడం కానీ జరుగుతుంది. వాటిని గుర్తించి వాళ్ళని తీసుకొని మేము కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అవసరమైతే దానికి తగ్గట్టు చట్టరీత్యా వాళ్ళపై చర్యలు తీసుకోవడం కూడా చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం డ్రోన్ కెమెరాను ఉపయోగించడం జరుగుతుంది. దీని సుమారు రేంజ్ 1 కిలోమీటర్ వరకు మనకి వస్తుంది. అలాంటప్పుడు మేము ఈజీగా ఆ ప్లేస్ని ఐడెంటిఫై చేస్తాం.